హాయ్ ఫ్రెండ్స్, మేము నిమ్మతోటకి ఒక ఎకరానికి పురుగుకి తేపకి అలాగే పూత బాగా వస్తాకి మంగు రాకుండా ఉండడానికి కొడుతున్నాము. ఏమేమి కొడుతున్నాము అనేది చూపిస్తాను. ఇది సాఫు, ఇది నిమ్మ తోటకాడ నుంచి మొక్కజొన్న చేను, వేరుశనగ చేను అలాగే చాలా వాటికి ఉపయోగపడుతుంది. దాని గురించి నిమ్మ తోటకు కూడా తీసుకొచ్చాము. నెక్స్ట్ ప్రొఫెనోపాస్ ఫిఫ్టీ ఈసీ, ఇది పురుగుకి చాలా పవర్ఫుల్. ఇది కూడా మొక్కజొన్న చేను గట్రా కొట్టుకోవచ్చు, కానీ ఇంత పవర్ అవసరం ఉండదు మొక్కజొన్న చేనుకి. ఇది వచ్చేసి నిమ్మతోట పురుగుకి, ఇంకా సాలుగూళ్ళకి, పుల్లజీమలు, అలాగే నిమ్మకాయ మీద చిన్న చిన్న పురుగులు నడుస్తూ ఉంటాయి, వాటి వల్లే మచ్చలు వస్తూ ఉంటాయి, దానికి పనిచేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మంగు ప్లస్ కనపడింది కదా, ఇది ఆల్రెడీ నిమ్మకాయ గుర్తువే ఉంది దీని మీద బొమ్మ. ఇది వచ్చేసి నూట యాభై లీటర్లు సరిపోతుంది. ఇది కృపణోపాస్ అనేది రెండు వందల లీటర్లకి అర లీటర్ పడుతుంది. ఇది రెండు వందల లీటర్లకి అర కేజీ. నెక్స్ట్ నల్లి అని నిమ్మకాయలు కోసేవాళ్ళకి తెలుస్తుంది. మన ఆకు ఎర్రబడిపోయి పొండాకులాగా వచ్చేసి మన చిరాచిరాగ్గా ఉంటుంది, దానికి సంబంధించి పనిచేస్తుంది ఇది. ఇప్పుడు ఇవి మొత్తం ఒక దాంట్లో పోసి కలిపేయాలి. రెండు వందల లీటర్ల డమ్లో నీటిలో కలిపేసి పవర్ స్పేర్తో చాలా జాగ్రత్తగా కొట్టాలి. ప్రతి చెట్టుకి ప్రతి ఆకు తడిచేలాగా సొంత వాళ్ళ దగ్గరుండి కొట్టించుకోవాలి, ఎందుకంటే అందరూ కరెక్ట్గా కొట్టరు. అందరూ కరెక్ట్గా కొట్టకపోతే మనం అనుకుంటాము సరిగ్గా మందు పనిచేయలేదు అనుకుంటాము, కానీ మందులు అయితే బాగా పవర్ఫుల్గానే పనిచేస్తాయి. ఇది వచ్చే సరుకు ఇలా ఉంటుంది చూడండి. బో స్మెల్ మట్టుకి ఒక మధ్య రావట్లేదు అసలు. మనది ఇది రెండు వందల లీటర్ల డమ్ము లేదు కాబట్టి వంద లీటర్ల డమ్ములో పావు లీటర్ పోస్తున్నాను. కనపడుతుంది కదా. ఇది కూడా అంతే, కొంచెం వేసుకోవాలి. ఇది ఎలా ఉంటుందంటే మన కొక్లైన్ పలుకుల్లా ఉంటుంది. కొక్లైన్ అంటే వ్యవసాయం చేసే వాళ్ళందరికీ తెలుసు.
మీరు చూసారు కదా, వీలైనంత వరకు ఇది ముందు ఒక దాంట్లో వేసి నానబెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది ఇది కరగడానికి. చెప్పాను కదా ఇందాక మంగు ప్లస్ అని. నెక్స్ట్ ఇది ఇది కూడా అంతే సగమే పోసుకోవాలి, మనకి పెద్ద డ్రమ్ము లేకపోవడం వల్ల. అలాగే నెక్స్ట్ సాఫ్, ఇది కూడా అంతే సగమే పోసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాకు తెలిసినంత వరకు ప్రతి మందు పెడతా ఉంటాను. ఓకే.